ప్రకటన గ్రంథము 6వ అధ్యాయము మొదటి 2 వచనాలలో మొదటి ముద్ర విప్పినప్పుడు తెల్లని గుర్రము మీద వచ్చిన వ్యక్తిని అంత్యక్రీస్తుగా చూచాము. ఇప్పుడు రెండవ ముద్ర విప్పుట గమనిద్దాం. ప్రకటన గ్రంథము 6వ అధ్యాయము 3-4 వచనాలు. ఆయన రెండవ ముద్రను విప్పినప్పుడు రమ్ము అని రెండవ జీవి చెప్పుట వింటిని. అప్పుడు ఎర్రనిదైన వేరొక గుర్రము బయలు వెళ్ళెను. మనుషులు ఒకనిని ఒకడు చంపుకొనున్నట్లు భూలోకములో సమాధానం లేకుండా చేయుటకు ఈ గుర్రం మీద కూర్చున్న వానికి అధికారం ఇయ్యబడెను. మరియు అతనికి ఒక పెద్ద ఖడ్గము ఇయ్యబడెను అని వ్రాయబడింది. ఈ వాక్యం గమనిస్తే ఎర్రనిదైన గుర్రము, దాని మీద పెద్ద ఖడ్గము ధరించిన వ్యక్తి, అతనికి మనుషులకు సమాధానము లేకుండా ఒకనినొకడు చంపుకొను అధికారము ఇచ్చినట్లుగా చూస్తాం. ఎర్రని గుర్రము యుద్ధము, రక్తపాతాన్ని సూచిస్తుంది. గుర్రము మీద కూర్చున్నవాడు ప్రపంచ దేశాలను యుద్ధమునకు రేపి అలజడి సృష్టించటానికి బయలుదేరినట్లుగా మనము చూడవచ్చు. ఖడ్గము దేవుని యొక్క తీర్పు లేదా ప్రాణాలు తీయుటకు సూచనగా చెప్పవచ్చు. ఈ గుర్రము మీద ఉన్నవానికి అధికారము ఉన్నట్లుగా చూస్తాం. ఆ అధికారం ఏమంటే మనుషులు ఒకరినొకడు చంపుకున్నట్లు చేయుట మరియు భూలోకములో శాంతి లేకుండా చేయుట. ఈ రెండవ ముద్ర విప్పుట దేవుని యొక్క రెండవ తీర్పు. అంత్యక్రీస్తు యొక్క 7 ఏండ్ల కాలంలో జరగబోవు యుద్ధము, రక్తపాతము, సమాధానం లేని స్థితి, మానవులు ఒకరినొకరు చంపుకునే విధంగా ప్రేరేపించుటకు ఒకరు బయలుదేరతారని, అతడు ఎర్రని గుర్రంపై వస్తున్నట్లుగా యోహాను భక్తుడు దర్శనంలో చూస్తున్నాడు. మొదటి ముద్ర విప్పినప్పుడు వచ్చిన తెల్లని గుర్రము విజయమును, అంటే అంత్యక్రీస్తు విజయమును సూచిస్తుంది. ఎర్ర గుర్రము రక్తపాతమును సూచిస్తుంది. మూడవ ముద్ర విప్పుటను తర్వాత వీడియోలో చూద్దాం. రాకడ ఏ క్షణమైనా కావచ్చు. సిద్ధపడండి, సిద్ధపరచండి. God bless you. Thank you.